నమస్తే మేడం, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది మేడం. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు, ధ్యానం ఎలా పరిచయమైందో ఇవన్నీ, అలాగే మీరు చేసే సేవ ఉంటే ఆ సేవ గురించి కూడా మీ యొక్క మాటల్లో చెప్తారని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి మేడం.
నా పేరు లీలా అండి. నా పేరు లీలా అండి. మాది తూర్పుగోదావరి జిల్లా అనపర్తి. నేను 2007లో వచ్చానండి మెడిటేషన్లోకి. నాకు ధ్యానం నేర్పించిన వాళ్ళు మా అన్నయ్య వదిన అండి. అత్తమూరు శ్రీనివాసరెడ్డి, శ్రీదేవి మేడం, మా అన్నయ్య వదిన, వాళ్ళ ద్వారా మెడిటేషన్లోకి వచ్చానండి.
ఓకే.
నేను నా ధ్యానంలోకి రావడం కారణం విపరీతమైన నడుము నొప్పితో వచ్చాను. అసలు లేవలేని పరిస్థితి. 3 నెలలు బెడ్ రెస్ట్ తీసుకున్నాను, అయినా కానీ తగ్గలేదు. ఇంకా చాలా బాధపడిపోయేదాన్ని. అసలు పైకి లేవడం కానీ పని చేయడం కానీ చేయలేకపోయేదాన్ని. ఎన్ని మందులు వాడినా తగ్గలేదు అసలు. ఇంకా అలా రెస్ట్లోనే ఉండాలి, కొన్నాళ్ళకి నడానికి ఆపరేషన్ చేయించుకోవాలి అని చెప్పేసి అన్నారు. ఇంకా అలా మందులు మానేసి తర్వాత అప్పుడు మెడిటేషను నాకు అలవాటు చేశారు మా అన్నయ్య వదిన వీర జగదీశ్వర మేడం. అప్పుడు మాకు అనపర్తిలో క్లాస్ చెప్పేవారు. ఒకరోజు ఆ క్లాస్కి వచ్చి విని నేర్చుకోమన్నారు. ఇష్టమైతే కంటిన్యూ చేయొచ్చు, లేదంటే ఊరుకోవచ్చు, మీ ఇష్టం, ఒకసారి రా చెల్లి అని చెప్పేసి మా అన్నయ్య పట్టుపట్టాడు అనమాట, అత్తమ్మ శ్రీనన్నయ్య. సరే ఒకసారి వెళ్ళి అంటే ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు క్లాస్ అన్నారు. ఏంటి కూర్చుంటే లెగలేని పరిస్థితి, అన్ని గంటలు ఎలా కూర్చోగలం మెడిటేషన్లోని, ఇంకా అయినట్టే ఇది అని చెప్పేసి ఫస్ట్ అనిపించేది. అనిపించి సరే వెళ్ళి చూద్దాం, ఎంతసేపు కూర్చోగలిగితే అంతసేపు కూర్చోవచ్చు, ఎప్పుడు కూర్చోలేకపోతే అప్పుడే బయటకు వచ్చేసిలే అని చెప్పేసి క్లాస్కి అటెండ్ అయ్యాను. ఆ రోజు అటెండ్ అయిన క్లాస్కి ఉదయం 10 గంటలకు వెళ్ళిన క్లాసు సాయంత్రం 5 గంటల వరకు అలా కంటిన్యూగా మెడిటేషను క్లాసు, మెడిటేషన్ క్లాసు అలా చెప్పారు.
Okay,
అప్పుడు స్టార్ట్ చేసిన మెడిటేషన్ని కంటిన్యూ చేస్తే 40 రోజులు చేయాలి అని చెప్పేసి అన్నారు. అలా 40 రోజులు కంటిన్యూగా రోజు గంట, గంటన్నర అలా చెయ్యాలన్నారు. ఫస్ట్లో అంతసేపు కూర్చోలేకపోయేదాన్ని. నెమ్మది నెమ్మదిగా అలవాటు చేసుకుని అలా కూర్చుండగా అలా ఒక నెల రోజులకల్లా నాకు నడుము నొప్పి తగ్గిపోయింది.
very good.
తగ్గిపోయి క్యూర్ అయిపోయింది, బాగుంది అనిపించింది. ఇంక ఇదే నా లైఫ్, ఇంకా వదలకూడదు దీన్ని అని చెప్పేసి అప్పటి నుంచి ఫస్ట్లో నేను నాన్ వెజ్ తినేదాన్ని. మెడిటేషన్లోకి వచ్చినప్పుడు కూడా నాన్ వెజ్ తినేదాన్ని.
Okay,
ఈ క్లాసులు వినగా వినగా ఇంకా నాన్ వెజ్ అసలు తినకూడదు, మానేయాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాను. కానీ మా ఇంట్లో ఒప్పుకోలేదు, మానడానికి లేదు, మెడిటేషన్ చేస్తే చేసుకో కానీ నాన్ వెజ్ మానకూడదు అన్నారు. అలా వాళ్ళని ఒప్పించుకుంటూ నెమ్మది నెమ్మదిగా అలా తగ్గించుకుంటూ రావడం, చివరికి ఇంక నేను ససేమిరా తిన్ను అని చెప్పేసి పట్టుదలగా ఉంటే అప్పుడు వాళ్ళు సరే అని చెప్పేసి నీ ఇష్టం అయితేనే అనేసి వదిలేశారు.
ఇంకా వదిలేసాను అనమాట. నాన్ వెజ్ పూర్తిగా వదిలేసాను. నేను నాన్ వెజ్ని మానేసిన ఒక 2 నెలలకి మా వారు కూడా నాన్ వెజ్ మానేశారు. నేను ఆయనకి చెప్పలేదు మీరు తినొద్దు అని గిట్ట. కావాలంటే వండి పెడతాను, ఎవరిష్టం వాళ్ళది, మీ ఇష్టం మరి అని చెప్పేసి అన్నాను. ఫస్ట్లో ఆయన నన్ను వండనిచ్చేవారు కాదు, కానీ వాళ్ళ అమ్మగారు పెడితే తినేవారు.
ఓకే.
ఆయనకి చికెన్ గున్యా జ్వరం వచ్చింది ఆ టైంలో. ఆ చికెన్ గున్యా జ్వరం వచ్చినప్పుడు ఒక సంవత్సరం వరకు నాన్ వెజ్ తినకూడదు, లేదంటే మళ్ళీ రివర్స్ అయిపోద్ది అని చెప్పారు డాక్టర్స్.
ఓకే.
ఆయన అప్పుడు మానేశారు, నాన్ వెజ్ మానేశారు. మానేసిన తర్వాత ఇంకంతే, ఇంకా మళ్ళీ ఆయన ముట్టుకోలేదు. 1 ఇయర్ తర్వాత తిందాంలే అనుకున్న మనిషి ఇంకా అసలు ఆయన కూడా నాన్ వెజ్ పూర్తిగా మానేశారు.
Very good.
Pure వెజిటేరియన్లోకి వచ్చేసారు.
మరి ఇప్పుడు ఇంట్లో అందరూ వెజిటేరియన్ ఫ్యామిలీ అయ్యారా?
వెజిటేరియన్ అవ్వలేదండి. మా అత్తమామలు మిగతా వాళ్ళందరూ కూడా ఇంక నాన్ వెజ్ తింటారు, ఎవరు ఎప్పటికి రావాలో అప్పటికే రావాలి అని నేను ఇంకా చెప్పలేదు ఎవరికి.
ఓకే. మీరు మీ సారు మానేశారు. Very good, అద్భుతం.
మా అబ్బాయి కూడా, నాకు అబ్బాయి అండి, తను జాబ్ చేస్తున్నాడు ఢిల్లీలో.
మరి మీ పిల్లలు?
మెడిటేషను తను బాగానే ఉంటాడు, కానీ నాన్ వెజ్ మానమంటే మానను అంటాడు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరు ఎప్పుడు వస్తే అప్పుడు వస్తారు. కానీ నేను మా సారు మాత్రం ప్యూర్ వెజిటేరియన్స్ అండి.
Super madam, super.
ఆయన మెడిటేషన్ తక్కువ చేస్తారు, కానీ నాన్ వెజ్ అసలు ముట్టుకోరు.
Okay. ఇప్పుడు దాకా శాకాహార ర్యాలీలు కదా వెళ్తుంటారా?
నేను వెళ్తూ ఉంటానండి.
ఎలా అనిపిస్తుంది శాకాహార ర్యాలీ చేస్తున్నప్పుడు?
బాగుంటుందండి శాకాహార ర్యాలీలో ఎనర్జీ అది బాగుంటుంది.
ఓకే. పిరమిడ్లో చేసిన ధ్యానానికి ఇంట్లో చేసే ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం తెలుసుకున్నారా?
ఇంట్లో ఎక్కువసేపు కూర్చోలేమండి, ఏదో గంట అలా కూర్చోగలం. అదే పిరమిడ్లో అయితే ఎనర్జీ బాగుంటుంది, హెల్తీగా ఉన్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది, హై ఎనర్జీగా ఉంటుంది అనమాట.
Okay madam.
Pyramid అంటే చాలా ఇష్టం నాకు. ఏ పిరమిడ్ కన్నా వెళ్ళి మెడిటేషన్ చేయడం అది చాలా ఇష్టం.
ఇప్పుడు వరకు ఎన్ని పిరమిడ్లు తిరిగారు?
ఇంచుమించుగా కడతాలు మా అనపర్తి ఎప్పుడూ ఉంటుంది, పేరవరం, మిగతా చుట్టుపక్కల పిరమిడ్లు. మా అమ్మగారిది కొప్పవరం, అక్కడ పిరమిడ్ ఉంది.
ఓకే.
ఇంకా చుట్టుపక్కల దగ్గర దగ్గరలో ఉన్న పిరమిడ్లకి ఇంచుమించుగా వెళ్తూ ఉంటాను.
ఓకే. ఈ అర్ధనారీశ్వరి పిరమిడ్ ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి, ఎనర్జీ చాలా బాగుంది, సూపర్ అండి, చాలా బాగుందండి.
ఇక్కడ ప్రకృతి అంతా ఎలా ఉంది? చేశారా ఈ అర్ధనారీశ్వరి పిరమిడ్లో ధ్యానం?
రాత్రి పౌర్ణమి ధ్యానం చేసామండి, చాలా బాగుంది,
ఎలా అనిపించింది ఆ పౌర్ణమి ధ్యానం అంతా?
ఎనర్జీగా ఉందండి. మామూలుగా దోమలయ్యి అలా ఇబ్బందిగా ఉన్నా కానీ ఇంకా ఇబ్బంది ఏమి తెలియలేదు.
ఓకే.
ఇంకా బయటికి రావాలి అని అనిపించలేదండి. పిరమిడ్లోనే మెడిటేషన్ చేసుకున్నాం.
ఓకే.
తెల్లవారులు అలా మెలకుగా ఎరుకుతూ ఉంటూ ధ్యానం చేసుకున్నాం.
ఆ శాకాహార ర్యాలీలు అది బాగా తిరుగుతుంటారా? తక్కువ.
అంటే తక్కువ అండి, ఇంట్లో అంతగా ఇష్టపడరు.
మీరు బాగా అనుభవం పొందిన శాకాహార ర్యాలీ ఏదైనా ఉందా మేడం మీరు వెళ్ళిన వాటిల్లో?
అంటే నేను తక్కువ తక్కువ శాకాహారీలు తక్కువ అండి ర్యాలీలు. కానీ బాగుంటుందండి, వెళ్తే బాగుంటుంది. ఇంట్లో అంత ఇష్టపడరని నేను వెళ్ళడం తక్కువ అండి.
Okay madam. Okay madam. అలాగే ఇప్పుడు యువతరం ఉన్నారు కదా, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం తెలుసుకున్నారా మా ఛానల్ యొక్క ప్రేక్షకులకి?
అందరూ మెడిటేషన్లోకి రావాలండి. ఈ మెడిటేషన్కి మించింది వేరే ఇంకేమీ లేదు. ఏ పూజలు, వ్రతాలు, నోములు ఏమీ కాదు. లాస్ట్ మార్గం మెడిటేషనే. అది ఫస్ట్ మార్గం చేసుకోవాలి ప్రతి మనిషి. లాస్ట్ అనుకోకూడదు, ఫస్ట్ అనుకోవాలి. మెడిటేషన్ అనేది ఫస్ట్ మెట్టు.
Okay madam.
ఇంకా దీనికి మించింది వేరే ప్రపంచంలోనే అసలు ఎక్కడా లేదు, సృష్టిలోనే లేదు.
Okay madam. అలాగే ఇప్పుడు ఈ చుట్టుపక్కల ప్రకృతిని నాశనం చేయడం అంటే ఇప్పుడు పంట పొలాలు నాశనం చేసి చెరువులుగా మార్చడం, లేకపోతే చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం లాంటివి జరుగుతున్నాయి కదా మేడం. వాటిని చూసినప్పుడల్లా మీకు ఏమనిపిస్తుంటుంది?
మొక్కలు తీసివేయకూడదండి. ప్రకృతి ఉంటేనే మనం ఉండేది. ప్రకృతితోనే మనం మమేకమై ఉంటాం. అవి లేకపోతే మనం లేము.
మీరు మొక్కలతో అది మాట్లాడుతుంటారా?
ఆ మెడిటేషన్ క్లాసులకు వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి ఏంటి చెప్తారండి. అవి అర్థం చేసుకొని అలా ఉండడానికి ట్రై చేస్తున్నాను.
ఓకే.
చాలా మార్పు వచ్చిందండి మెడిటేషన్లోకి వచ్చాక. నెగిటివ్ మాట్లాడుకోవడం కానీ, పాజిటివ్గా ఉండాలని, మన నోటి వెంట నెగిటివ్ రాకూడదు, ఎప్పుడు పాజిటివ్గా మంచినే ఆలోచించాలి. చాలా నేర్చుకున్నానండి నేను.
Okay madam.
మామూలు లైఫ్కి ఈ ధ్యానంలోకి వచ్చిన లైఫ్కి చాలా డిఫరెన్స్ చూసాను.
గ్రేట్. ఇప్పుడు ఇంకేమైనా అనుభవాలు ఉన్నాయి ధ్యానంలో గురువు గారితో కానీ, లేకపోతే మూడో నేత్ర అనుభవాలు కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయి?
అలాంటివి ఏం కాదండి, మెయిన్ హెల్త్ పరంగా బాగుంది. ఎప్పుడైనా అనీజీగా ఉన్నా, ఇబ్బందిగా అనిపించినా మెడిటేషన్లో కూర్చుంటే రిలీఫ్ అయిపోతానండి.
పత్రి సార్ని కలిసారా మేడం మీరు?
చాలా చాలా సార్. ఇప్పుడు 2007లో వచ్చామండి మేము.
Okay
అప్పటి నుంచి సార్ ఎక్కడికి వచ్చినా వెళ్ళి కలవడం, షేక్ హ్యాండ్ తీసుకోవడం, ఆయనతో ఉండడం అలా ఉందండి.
okay okay madam. Okay madam, మీ విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్కి వచ్చి ఇంత మంచి అనుభవాలని పంచినందుకు నేచర్ మెడిటేషన్ ఛానల్ తరఫున ధన్యవాదాలు madam.
Thank you sir, thank you.
Thank you.
PMC
చెప్పండి.
అంత ఎదుగుదలకి నేచర్ NMC channel రావాలి.
Okay,
అందరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
thank you madam.
Thank you.